శ్రోతలకు నమస్కారం. ఒకరోజు సాయంత్రం ఇంటికి రాగానే భర్త భార్య రాధని పిలిచాడు. ఆమె కంగారుగా అతని ఎదురుగా వచ్చి, ఏంటండి తొందరగా వచ్చేశారు అని అడిగింది. నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి, కూర్చో అన్నాడు అతను. ఆమె కంగారు పడిపోతూ ఏ విషయం గురించి అని అడిగింది. అప్పుడు రాధ భర్త, నీతో ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు, కానీ చెప్పాలి అన్నాడు. పర్వాలేదు చెప్పండి. నీతో సఖ్యతగా ఉండలేకపోతున్నాను అని రాధ భర్త చెప్పాడు. తనతో ఉంటేనే సంతోషంగా ఉంటుందని కూడా చెప్పాడు. కానీ రాధ ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయింది. భర్త కూడా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. రాధ మాత్రం భర్త చెప్పిన విషయాన్ని జీర్ణించుకోలేకపోతుంది. భర్త మీద చాలా కోపం వచ్చేస్తుంది, కానీ ఏమీ చెయ్యలేకపోతుంది. నన్ను కూడా ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నారు, మరి ఇప్పుడు ఏంటి వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నానని చెప్తున్నారు, అసలు ఏంటి ఇలా జరుగుతుంది అని ఏడ్చుకుంటూ కూర్చున్న చోట కూర్చున్నట్టే ఉండిపోయింది రాధ. రాధకు ఆ రాత్రంతా నిద్ర పట్టలేదు, ఏడుస్తూనే ఉండిపోయింది. తెల్లవారాక భర్తను నిలదీయాలనుకుందామె, కానీ మాట్లాడలేకపోయింది. భర్త మాట్లాడించినా కూడా ఏమీ మాట్లాడలేదు. తర్వాత భర్త పని మీద బయటికి వెళ్ళిపోయాడు. రాధకు మొదటిసారిగా తన మీద తనకి చాలా చిరాగ్గా అనిపించింది. ఒకసారి అద్దం దగ్గరికి వెళ్ళి ఒక నిమిషం ఆగి తనలో తాను ఇలా మాట్లాడుకుంటుంది. నా భర్త స్వతహాగా చాలా మంచివాడు, కానీ ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నాడు? నన్ను చాలా చక్కగా ప్రేమగా చూసుకునేవాడు, నాతో చాలా చక్కగా ఉండేవాడు, కానీ ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని తనలో తాను చర్చించుకుంటుంది. అంతలోనే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. తన భర్త ప్రేమను తిరిగి మళ్ళీ పొందాలనుకుంటుంది. అందుకోసం ఆమె తన భర్త ఇష్టపడుతున్న అమ్మాయి ఎవరో ముందుగా తెలుసుకోవాలనుకుంది. భర్త పని నుండి ఇంటికి రాగానే ఆమె వివరాలు చెప్పమని అడిగింది. అందుకు భర్త, ఈ వివరాలన్నీ ఎందుకు అడుగుతున్నావు అని అన్నాడు. ఏమీ లేదు, ఆమె ఎవరో తెలుసుకోవాలని అడుగుతున్నాను అంది రాధ. ఆమె పేరు వనజ, అందంగా ఉంటుంది, చాలా మంచిది. ఈ మధ్యనే నాకు పరిచయం అయ్యింది, ఆ పరిచయం ఇష్టంగా మారింది అని భర్త చెప్పాడు. సరేనని రాధ తన ఇంటి పనుల్లో నిమగ్నం అయిపోయింది. రెండు రోజుల తర్వాత రాధ ఈ సమస్య నుండి ఎలాగైనా బయటపడాలి, తన భర్తను తానే దక్కించుకోవాలి, తన సమస్యను తానే పరిష్కరించుకోవాలని గట్టిగా నిర్ణయించుకుంది.
అందుకు ఆమె ముందుగా వనజ ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలనుకుంది. అదే ప్రయత్నంలో వనజ ఇంటి అడ్రస్ కూడా తెలుసుకుంది. వనజ ఇద్దరు పిల్లలు కూడా తన పిల్లలు చదివే స్కూల్లోనే చదువుతున్నారని తెలుసుకుంది. వనజ భర్తకు ఒక చిన్న దుకాణం ఉంది. అతనికి ఆ దుకాణంలోనే పని సరిపోతుంది. ఎప్పుడూ వనజను ఎక్కువగా పట్టించుకోడు అని కూడా తెలుసుకుంది. తన జీవితానికి పడిన చిక్కుముడిని తీయాలంటే వనజతో రాధ స్నేహం చేయాలని నిర్ణయించుకుంది. రాధ వాళ్ళ పిల్లల్ని స్కూల్లో రోజు తన భర్త దింపి పనికి వెళ్ళేవాడు. కానీ ఈ రోజు నుంచి రాధే పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్తానని తన భర్తతో చెప్తుంది. భర్త కూడా సరేనంటాడు. వనజ కూడా పిల్లలిద్దరినీ స్కూల్కి తీసుకువెళ్తూ ఉంటుంది. వనజ చాలా అందంగా ఉంది. ఈ అందానికేనా తన భర్త తనను ఇష్టపడుతున్నాడు అనుకుంది రాధ. ఆ రోజు నుండి రాధ కూడా తన అందం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించటం మొదలుపెట్టింది. చాలా అందంగా తయారై పిల్లల్ని స్కూల్కి తీసుకొని వెళ్ళేది. అక్కడ వనజను చూసి మాటలు కలిపింది. వనజ మంచి మాటకారి. తను కూడా చాలా మంచిగా మాట్లాడటం నేర్చుకుంది రాధ. వనజ మీద రాధకు ఎంత కోపమున్నా ఒక వారం రోజుల్లోనే ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఒకరోజు వనజ రాధను తన ఇంటికి తీసుకొని వెళ్ళింది. వనజ వాళ్ళ ఇల్లు చాలా బాగుంది. వనజ ఆ ఇంటిని చాలా నీటుగా ఉంచుతుంది. తన భర్త గురించి, పిల్లల గురించి రాధతో మాట్లాడింది. ఆ మాటలు విన్న రాధకు వనజ భర్త వనజ పిల్లల కంటే పనే ప్రాణంగా ఉంటాడని తెలుసుకుంది. తర్వాత ఇంటికి వెళ్ళి ఇలా ఆలోచించింది తను. ఎప్పటిలా కాక ప్రతిరోజు కూడా అందంగా ఉండాలని, తన భర్తతో ఇంకా ప్రేమగా ఉండాలని, అంతేకాకుండా వనజ తన భర్త కూడా ప్రేమగా ఉండేలా చెయ్యాలని, అప్పుడు తన జీవితంలో పాటు వనజ జీవితం కూడా బాగుంటుందని అనుకుంది రాధ. అందుకోసం ఒకరోజు రాధ వనజ భర్తని కలవటానికి దుకాణానికి వెళ్ళింది. అక్కడ అతను చెమటలు కార్చుకుంటూ ఎక్కువగా కష్టపడుతున్నాడు. సహాయకులను కూడా ఎవరిని పెట్టుకోకుండా పని చేసుకుంటూ ఉన్నాడు. రాధ తనకు అవసరమైనప్పుడల్లా తన దుకాణంలోనే సరుకులను తీసుకొని వస్తూ ఉండేది. అదే క్రమంలో రాధ వనజ భర్త మనస్తత్వం తెలుసుకోగలిగింది. ఒకరోజు రాధ అడిగింది, వనజ భర్తనే కదా అన్నయ్య మీరు? ఒక్కరే పని చేసుకుంటూ ఉంటున్నారు. మీకు ఎవరు సహాయపడరేంటి? మీ ఇంట్లో ఎవరూ ఉండరా అని అడిగిందామె. అందుకు అతను, నా భార్యకు ఇంటి పని పిల్లలతోనే సరిపోతుందని, తన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరని వనజ భర్త రాధకు సమాధానం ఇచ్చాడు.
రోజు ఉదయం ఎప్పటిలాగే స్కూల్ దగ్గర వనజను కలిసింది రాధ. మీ వారు దుకాణంలో ఒక్కరే పని చేసుకుంటూ ఉంటున్నారు అని చెప్పావు కదా వనజ, నీవు కూడా అతనికి సహాయపడొచ్చు కదా, తనకి కొంత పని తగ్గినట్లు ఉంటుంది అంది రాధ. అమ్మో, నేను వెళ్ళను బాబాయ్, అతనికి బాగా కోపం ఎక్కువ, ప్రతిసారి చిరాకు పడుతూ ఉంటారు, నా వల్ల కాదు రాధ అంది. అలా కాదు వనజ, ఈ మధ్య నేను మీ దుకాణంలోనే సరుకులు తీసుకొస్తున్నాను. అన్నయ్యని బాగా పసిగట్టాను. పనిలో బాగా నిమగ్నమైపోతున్నారు. పని ఒత్తిడి కారణంగా చిరాకు, కోపం, అసహనంగా ఉంటున్నారు అనిపిస్తుంది. నీవు సహాయపడకపోతే సహాయకులైనా పెట్టుకునేలా చెయ్యి అని చెప్పింది రాధ. అప్పుడు నీతో బాగా ఉంటారేమో అంది రాధ. వనజ ఆ మాటలను అప్పుడు సరిగ్గా పట్టించుకోలేదు. కానీ ఆలోచిస్తే రాధ మాటలు నిజమేనేమో అనిపించింది. తను కూడా దుకాణానికి వస్తాను అని చెప్పింది. వనజ భర్త ఆశ్చర్యపోయాడు. ఇది వరకు చాలాసార్లు తను దుకాణానికి రమ్మని అడగగా వనజ నిరాకరించింది. ఇప్పుడు వస్తాను అన్నందుకు అతను చాలా సంతోషపడిపోయాడు. తర్వాత రోజు నుంచి వనజ తన భర్త పిల్లలిద్దరినీ స్కూల్లో దింపేసి దుకాణానికి వెళ్ళేవారు. సాయంత్రం ఇద్దరూ కలిసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చి ఇంటికి వెళ్ళేవారు. ఇద్దరూ కాస్త ఖాళీ ఉండడంతో ప్రేమగా మాట్లాడుకుంటూ పిల్లలతో సంతోషంగా ఉండేవాళ్ళు. అదే క్రమంలో కొన్ని రోజులకు వనజ రాధ భర్త గురించి ఆలోచించటమే మానేసింది. రాధ భర్తకు వనజ తన భర్తతో సంతోషంగా ఉండటం చూసి చాలా కోపం వచ్చింది. అప్పుడు తెలిసింది తనకు తను చేసిన తప్పేంటో. తను వేరొక అమ్మాయిని ఇష్టపడుతున్నానని చెప్పినా పల్లెత్తు మాట కూడా అనని భార్యను ఎంత బాధ పెట్టానో అనుకున్నాడు. ఆ రోజు నుండి రాధ భర్త ఇదివరకట్లాగానే రాధతో ప్రేమగా ఉండటం మొదలుపెట్టాడు. రాధకు చాలా సంతోషంగా అనిపించింది. అప్పుడు అనుకుంది, నేను ఏడుస్తూ కూర్చొని ఉంటే ఈ సంతోషం నాకు దక్కేదా అని. నిజమే కదా, మనకు సమస్య వచ్చింది అని ఏడుస్తూ కూర్చుంటే ఏది సాధించలేము. కన్నీళ్లు తుడుచుకొని ఆలోచించండి, ప్రతి సమస్యకు సమాధానం దక్కకపోతుందా అని. ఇలా మన చుట్టూనే ఎంతోమంది రాధలు ఉన్నారు. ఇలాంటి రాధలు ఉన్నంతకాలం కుటుంబాలు, సంసారాలు చిన్నాభిన్నం అవ్వకుండా ఉంటాయి. పిల్లల ఎదుగుదలకు తోడ్పాటు ఇస్తారు. సమస్య వచ్చిందని ఎవరు కూడా ఏడుస్తూ ఉండొద్దు. కాస్త ప్రశాంతంగా ఆలోచిస్తే ఆ సమస్యకి పరిష్కారం సజావుగా దొరుకుతుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.